పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం కొమిరిలో ఓదేల, కాల్వ శ్రీరాంపూర్, సుల్తానాబాద్ మండల స్థాయి షటిల్ టోర్నమెంట్ ప్రారంభమైంది. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ముఖ్య అతిథిగా హాజరై టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయ రమణారావు మాట్లాడుతూ క్రీడల వల్ల శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతుందన్నారు. క్రీడాకారులకు తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, యువత చదువులతో పాటు క్రీడల్లో రాణించాలని పిలుపునిచ్చారు. తల్లిదండ్రులు సైతం విద్యార్థులు క్రీడల్లో రాణించేలా సహకరించాలని, ఈ దిశగా ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు మూల ప్రేమ్సాగర్ రెడ్డి, ఉప సర్పంచ్ చొల్గి లింగారెడ్డి, మాజీ sarpanch Jakkala Venkataswamy, single window director Alla Suman Reddy, Rajinikanth, Katkuri Sammireddy, Ambala Komaraiah, Vanga Srinivas, Bhaskar Reddy, యువకులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ గతంలో కంటే ఎక్కువ కూడా మరి వాళ్ళ ప్రతి ఆటల క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, షటిల్ కానీ చాలా టోర్నమెంట్లలో లీగ్స్ వచ్చినాయి. దేశవ్యాప్తంగా లీగ్స్ రావడంతో మారుమూల గ్రామంలో ఆడేటువంటి క్రీడాకారునికి కూడా ఇవాళ అవకాశాలు దొరుకుతూ ఉన్నాయి. మరి గతంలో పిల్లల తల్లిదండ్రులు ఏమంటారంటే ఆట ఆడితే చదువు ఖరాబ్ అవుతుంది, ఆట ఆడద్దని చెప్పి మన ఇళ్ళల్లో తల్లిదండ్రులు కట్టడి చేసేది. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. పిల్లల తల్లిదండ్రులు కూడా డబ్బులు ఖర్చు పెట్టి శిక్షణ ఇప్పించి మరి వాళ్ళ ఆ నైపుణ్యాన్ని గుర్తించి ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు. దాంతోనే మారుమూల గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి పేద పిల్లలు కూడా ఇవాళ మంచి మంచి క్రీడాకారుల తయారవుతూ ఉన్నారు. క్రికెట్ కానీ, షటిల్ కానీ, కబడ్డీ కానీ. మనం కబడ్డీ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రో లీగ్ టోర్నమెంట్ నడుస్తూ ఉంది, కబడ్డీ లీగ్ టోర్నమెంట్. అంటే దానిలో కూడా మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కూలీ చేసుకునేటువంటి కొడుకు కూడా ఇవాళ కబడ్డీ ఆడుతూ ఉన్నాడు. ఫాస్ట్ బౌలర్ సిరాజ్ చూసినాం, వాళ్ళ నాన్న మామూలు ఆటో నడుపుకొని బతుకుతాడు. ఇంకా అటువంటి వాళ్ళు దేశవ్యాప్తంగా ఖోఖోలు ఉన్నారు, వాళ్ళంతా ఐపీఎల్తో బయటకు వస్తూ ఉన్నారు. ఇవాళ షటిల్ కూడా లీగ్ టోర్నమెంట్ నడుస్తూ ఉన్నాయి.
ప్రోత్సహించడం వల్లనే ఈ రోజు విద్యన ఈ స్థాయిలో ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను 7th class నుంచి విద్యన జూలపల్లి జడ్పీటీసీ ఉన్నప్పటి దగ్గర నుంచి కూడా క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, బాల్ బ్యాడ్మింటన్ కానీ, షటిల్ టోర్నమెంట్స్ కానీ చాలా నిర్వహించే విద్యన. ఆ రకంగానే చాలా సంబంధాలు ఏర్పరచుకొని ప్రజలకు సేవ చేయడానికి మనందరికీ దగ్గరైన సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ యువకులంతా మన విద్యను ఆదర్శంగా తీసుకోవాలని నేను మరోసారి వేడుకుంటున్నాను. దయచేసి మనందరం సమాజానికి కొంత తోడ్పడాలి. మనందరం సన్మార్గంలో నడవడానికి ఇది కూడా ఒక చక్కటి వేదిక అని చెప్పి ఇవాళ ఉదాహరణకి సచిన్ టెండూల్కర్ అంటే ఒక క్రికెట్ లో దిగ్గజం లాంటి ప్రపంచ దేశాల్లో తెలిసిపోయిందంటే అది ఒక ఆట ద్వారానే. పుట్టుడు గట్టుడు అని ఎప్పుడు తెలిసిందంటే ఆట ద్వారా తెలిసింది, లేకపోతే సచిన్ టెండూల్కర్ ఏమో తెలియదు.
కాబట్టి మీరు కూడా మీలో ఉన్నటువంటి నైపుణ్యం.